నేను ఈ మతంగ మహర్షి యొక్క ఆశ్రమ ప్రాంగణంలో ఈ ఋష్యమూక పర్వతం మీద ఎందుకు తిరుగుతుంటాను అన్న విషయాన్ని మీకు చెప్తాను అంటూ వాలి బలానికి పరాకాష్ఠ ఏమిటి అన్నది ఒక ఉదాహరణ చెప్పాడు. సుగ్రీవుడి జీవితంలో దురదృష్టం ఏమిటంటే, ఒక రాక్షసుడు వాలితో యుద్ధం చేస్తే ఆయన అడవులు పట్టిపోయాడు. నిన్న మాయావితో యుద్ధం చేశాడు వాలి. ఆ వాలి యుద్ధం చేసినప్పుడు ఆ బిలంలోకి వెళ్ళాడు, నురుగొచ్చింది, నెత్తురొచ్చింది. సుగ్రీవుడు వెనక్కి వచ్చాడు, పట్టం కట్టుకున్నాడు. మళ్ళీ వాలి వచ్చాడు, నిన్నెవడు పట్టం కట్టుకోమన్నాడు అన్నాడు. వెంట తరిమాడు, అరణ్యాలకు పంపించేశాడు. మళ్ళీ ఇంకో రాక్షసుడు వచ్చాడు దుందుబని. వాడితో యుద్ధం చేయడం వల్ల ఇక భూమి చుట్టూ పరిగెత్తనవసరం లేకుండా ఒక క్షేమమైన ప్రదేశంలో నివసించడానికి సుగ్రీవుడికి అవకాశం కలిగింది. అదో విచిత్రం సుగ్రీవుడి విషయంలో. కాబట్టి ఒక రోజున రామ ఏమైందంటే, ఒక భయంకరమైనటువంటి రాక్షసుడు ఉన్నాడు. మహిషో దుందుభిర్నామ కైలాస శిఖరప్రభ బలం నాగసహస్రస్య ధరయామాస వీర్యవాన్. వెయ్యి ఏనుగుల బలం ఆ రాక్షసుడు దుందుభి అన్నవాడికి. వాడి శరీరం కైలాస శిఖరం ఎలా ఉంటుందో అలా ఉంటుంది, అంత ఎత్తైనటువంటి శరీరం. ఇప్పుడు అంత బలం ఉండడం ఒక ఎత్తు, ఆ బలాన్ని దేనికి ఉపయోగిస్తాడన్నది ఒక ఎత్తు. భీముడికి ఉంది బలం, కానీ ధర్మ సంరక్షణకు ఉపయోగించాడు. కానీ ఈయన నిష్కారణంగా ఎవరితోనో ఒకళ్ళతో యుద్ధం చేస్తూ ఉండాలి. యుద్ధం ఎందుకు చేయాలి అంటే ఏదో తగిన కారణం ఉండాలి. ఈయనకి కారణం అక్కర్లేదు, ఎవరో ఒకళ్ళు యుద్ధానికి దొరకాలి. దానికోసం ప్రత్యేకం పేరంటానికి పిలిచినట్టు యుద్ధానికి పిలవడానికి వెడుతుంటాడు అందరి దగ్గరికి. కాస్త బలవంతులేమో అని అనుమానం ఉన్న వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళని పిలిచి రండి యుద్ధం చేద్దాం అంటుంటాడు. అట్లా ఒక రోజున సముద్రుడి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి, నువ్వు ఇంత తరంగ పంక్తులతో ఉన్నావు, ఇంత గంభీరంగా ఉంటావు, ఇంత లోతుగా ఉంటావు, నువ్వు పురుషాకృతిని ధరించిరా, మన ఇద్దరం యుద్ధం చేద్దాం అన్నాడు. అంటే ఆయన అన్నాడు, నువ్వు యుద్ధంలో ఆరితేరిన వాడివి, నాకు యుద్ధంలో అనురక్తి లేదు, నాకు అసలు అందులో అంత పెద్ద అనుభవం కూడా లేదు, నా వరకు నేను కొన్ని ప్రత్యేకతలు కలిగి ఉన్నవాడనంతే, అంత మాత్రం చేత నేను యుద్ధం చేయడానికి ఎట్లా పనికొస్తాను? నీకు యుద్ధం చేసేటటువంటి వాణ్ణి వేరొకడిని చూపిస్తాను, ఆయన దగ్గరికి వెళ్ళు నువ్వు అన్నాడు. అంటే వీడికి ఎవరో ఒకళ్ళు దొరికితే చాలు, అందుకని చెప్పి ఎవరి దగ్గరికి వెళ్ళనన్నాడు. హిమవత్ పర్వతం ఉంది, ఆయన పర్వతరాజు, సాక్షాత్ పరమేశ్వరుడికి మామగారు. పెక్కు ప్రవాహాలతో, లోయలతో, సెలయేళ్లతో ఉంటాడు. పైగా ఆ కొండ మీద ఎందరో తాపసులు తపస్సు చేస్తూ ఉంటారు. సమున్నత శిఖరం హిమవత్ పర్వతం అంటే. కాబట్టి హిమవంతుడి దగ్గరికి వెళ్ళి నువ్వు ఆయనతో యుద్ధం చేయమన్నాడు. ఈయన వెళ్ళి యుద్ధానికి రమ్మని పిలవడం కాదు, ఏం చేస్తే యుద్ధానికి వస్తాడో అది మొదలెట్టాడు. ఆ పర్వత శిఖరములను పెల్లగించేసి నేలకేసి కొట్టేసి నానా అల్లరి చేసేసి ఆ హిమవత్ పర్వతాన్ని క్షోభింపజేశాడు.
వెంటనే హిమవత్ పర్వతం పురుషాకృతిని ధరించి, నేను నీతో యుద్ధం చెయ్యగలిగినంత నేర్పరిని కాను, నాకున్న ప్రత్యేకత ఏమిటంటే నా గుహలలో తాపసులు తపస్సు చేసుకుంటూ ఉంటారు, అటువంటి సత్పురుషులకు నేను ఆవాసము, వాళ్ళకి ఆవాసం ఇస్తాను, వాళ్ళు తపస్సు చేసుకుంటుంటే పరమపుణ్య భూమినై ఉంటాను. హరిద్వార్ దాటిన తర్వాత హిమాలయ భూములన్నీ కూడా తపోభూములు కాబట్టి నా దగ్గర తపస్సు చేసేవాళ్ళు ఉంటారు. కాబట్టి నేను నిన్ను నీతో యుద్ధం ఏం చేయను, కానీ నువ్వు యుద్ధాని కోసం ఉవ్విళ్ళూరిపోతున్నావు, నేను ఇప్పుడు చెయ్యనంటే నువ్వు వినేటట్టు లేవు, అందుకని నేను నీకు ఇంకొకడిని చూపిస్తాను, వాడి పేరు చెప్తాను, ఆయన దగ్గరికి వెళ్ళు, ఆయన నీకు సరి అయిన జూదు, నీతో బాగా యుద్ధం చేస్తాడు, అక్కడికి వెళ్ళన్నాడు. ఇది ఏమైనా రాచకార్యమా? ఏమిటి యుద్ధం కోసం దెబ్బలాట కోసం తిరగడం ఏమిటి అంటే, రాక్షసత్వం అన్న మాటకి పరాకాష్ట ఎట్లా ఉంటుందో, వాళ్లకున్న బలం దేనికి ఉపయోగపడుతుందో మనకు అర్థమవుతుంది. దానికి తోడు ఇక నోరు కూడా వదలి మాట్లాడడం అలవాటైందనుకోండి, ఇంకా అంతకన్నా రాక్షసత్వం లోకంలో ఇంకోటి ఉండదు. దానికి అధికార బలం కూడా కలిసిందనుకోండి, ఇంకా అసలు పట్టుకోలేం. ఆ పరాకాష్ట రావణాసురుడు. కాబట్టి ఇప్పుడు ఈయన బయలుదేరి వాలి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి వాలీనామ మహాప్రాజ్ఞ శక్రతుల్య పరాక్రమ అధ్యాస్తే వానర శ్రీమాన్ కిష్కింధాం అతుల ప్రభాం. కిష్కింధని పరిపాలిస్తున్నాడు ఆయన, దేవేంద్రుడితో సమానమైనటువంటి పరాక్రమం ఉన్నవాడు. ఆయన మీదకి వెళ్ళి యుద్ధం చేయన్నాడు. ఈయన వెంటనే యుద్ధానికి బయలుదేరి వెళ్ళాడు. వెళ్ళి ఆ కిష్కింధానగరం యొక్క ద్వారం దగ్గర నిలబడ్డాడు. నిలబడి పెద్ద పెద్ద అరుపులు అరుస్తున్నాడు. ఆయనకి పెద్ద పెద్ద కొమ్ములు, మహానాదం ఒకటి చేశాడు. చేసి వృక్షములన్నీ విరగ్గొట్టేస్తున్నాడు, గిట్టలతో భూమినంతటినీ బదలగొట్టేస్తున్నాడు. అంటే ఆగలేకపోతున్నాడు, ఇంకా యుద్ధానికి ఎవరో ఒకడు వస్తే తప్ప తీట తీరదు. అందుకని కవ్విస్తున్నాడు. కవ్విస్తుంటే ఆ సమయానికి వాలి మద్యపానం చేసి స్త్రీలతో రమిస్తున్నాడు. ఆయన లేచి బయటికి వచ్చాడు. బయటికి వస్తే ఆయన నక్షత్రములతో కూడిన చంద్రుడు ఎలా ఉంటాడో అలా ఉన్నట్టే. ఆయన వచ్చి, నువ్వు ద్వారం దగ్గర దేనికి ఇంత హడావిడి చేస్తున్నావు? నువ్వు ఇట్లా ద్వారం దగ్గర ఉన్నటువంటివన్నీ బ్రద్దలు కొట్టడానికి కారణం ఏమిటి? నీ ప్రాణాలు కాపాడుకో, ఇక నిన్ను నేను ఉపేక్షించను అని వాలి యుద్ధానికి సిద్ధపడుతున్నాడు. సిద్ధపడుతుంటే ఆ దుందుభి వాలితో మాట్లాడినటువంటి మాటలు వింటే బలానికి నోటి దురుసుతనం కూడా తోడైతే ఎట్లా ఉంటుందో అర్థమవుతుంది. ఆ దుందుభి అన్నాడు, నత్ర నత్వం స్త్రీ సన్నిధౌ వీర వచనం వక్తుమర్హసి మమ యుద్ధం ప్రయచ్ఛాద్య తతో జ్ఞాస్యామి తే బలం అథవా ధారయిష్యామి క్రోధ మధ్య నిశామి మాం గృహ్యతాం ఉదయ స్వైరః కామభోగేషు వానర దీయతాం సంప్రదానంచ పరిష్వజ్య చ వానరాన్ సర్వశాఖాం మృగేంద్రస్త్వం సంపాదయ సుహృజ్జనాన్ సుదృష్టాం కురు కిష్కింధాం కురుష్వాత్మ సమం పురే క్రీడస్వ చ సహ స్త్రీభిః అహం తే దర్పనాశనః యో హి మత్తం ప్రమత్తం వా సుప్తం వా రహితం కృశం హన్యాత్ స భ్రూణః లోకే త్వద్విధం మదమోహితం. ఆయన అన్నాడు, నువ్వు బాగా మద్యం సేవించి ఉన్నావు, స్త్రీలతో రమిస్తున్నావు, నేను పిలిచానని బయటికి వచ్చావు. స్త్రీలు పక్కన ఉన్నారు కదా అని చాలా గొప్పగా మాట్లాడుతున్నాననుకుని నాతో యుద్ధం చేయగలనంటున్నావు. కానీ ఇవాళ రాత్రి వరకు ఎట్లాగో అట్లా నేను నా కోపాన్ని భరిస్తాను. ఎందుకు కోపం అసలు భరించడం ఏమిటి, అంత కష్టం ఏమిటి, అంత గొడవ ఏమొచ్చింది కనుక నేను ఎట్లాగో అట్లా కోపాన్ని భరిస్తాను. ఇవాళ రాత్రికి నువ్వు నీకు కావలసిన స్త్రీలందరితోటి రమించు. నీ తర్వాత నీకు సముడైనటువంటి ఉత్తరాధికారిని చూసి రాజ్యాన్ని అప్పజెప్పి నీ స్నేహితులందరినీ కౌగిలించేసుకో. నువ్వు చెయ్యవలసిన దానములు ఏమైనా ఉంటే చేసేసేయి. సర్వశాఖాం మృగేంద్రత్వం సంపాదయ సుహృజ్జనాన్. నీ స్నేహితులు ఎవరున్నారో వాళ్ళందరినీ చూడు. తర్వాత క్రీడస్వచ సహస్త్రీభిః అహంతే దర్పనాశనః. ఇవాళ రాత్రి నీకు ఆఖరి రాత్రి కాబట్టి నువ్వు ఎట్లా సంతోషంగా గడుపుదామనుకుంటున్నావో అట్లా గడిపేసేయి. స్వైరం కా కామభోగేషు వానరా, నీ ఇష్టం వచ్చినట్టుగా నువ్వు పొందుదామన్న సుఖాలన్నీ ఏమున్నాయో అన్నీ ఇవాళ రాత్రి అనుభవించేయి. రేపు పొద్దున్న రా, నేను ఇట్లాగే కోపం పట్టుకుని కూర్చుంటాను మొత్తం మీద, రేపు పొద్దున్న రాగానే నిన్ను మట్టు పెట్టేస్తానన్నాడు. అనగానే పైగా ఒక పెద్ద ధర్మం ఒకటి చెప్పాడు. యోహిమత్తం ప్రమత్తం వా సుప్తం వా రహితం కృశ సుప్తం వా రహితం కృశం హన్యాత్ స భ్రూణః లోకే త్వద్విధం మదమోహితం. నువ్వు మద్యం మత్తులో ఉన్నావు, ఏమరపాటుతో ఉన్నావు, నేను ఓడిపోయిన వాణ్ణి, చేతిలో ఆయుధం లేనివాణ్ణి, ఇలా ఒంటి మీద తెలివి లేనివాణ్ణి, రమిస్తున్నవాణ్ణి, సుఖభోగంలో ఉన్నవాణ్ణి నేను చంపను. కాబట్టి నీతో యుద్ధం ఎందుకు ఇప్పుడు, రేపురా అని ఏదో పెద్ద అవకాశం ఇచ్చినట్టు వాలితో మాట్లాడాడు. ఆయనే చాలా కోపిష్టి, ఆయనే చాలా బలవంతుడు, ఆయనకి ఈ మాటలు చాలు. ఆయన అన్నాడు, ఇది మద్యపానం కాదురా, వీరపానం, కాబట్టి నేను నీతో యుద్ధానికి ఇప్పుడే వచ్చేస్తున్నానన్నాడు. అని తమేవ ముక్త్వా సంక్రుద్ధో మూలముక్షిప్య కాంచనీం పిత్రా దత్తాం మహేంద్రేణ యుద్ధాయ వ్యవతిష్ఠత. ఆయన తండ్రి అయినటువంటి దేవేంద్రుడిచ్చిన బంగారు మాల ఒకటి ఉంది. ఆ బంగారు మాల మెడలో వేసుకొని ఆయన యుద్ధానికి వచ్చాడు. ఈ మాల విషయం మీరు ప్రత్యేకంగా గమనిస్తూ ఉండాలి కిష్కింధకాండలో. దీనికి ఒక ప్రత్యేకత ఉంది. ఎప్పుడు వేసుకొచ్చాడు, ఎప్పుడు రాలేదు మహర్షి తప్పకుండా గుర్తుపెట్టుకు చెప్తూ ఉంటారు. ఎప్పుడు వేసుకొచ్చాడు, ఎప్పుడు రాలేదన్నదాన్ని మీరు పరిశీలిస్తూ ఉండాలి. అదో పెద్ద విశేషం ఆ కిష్కింధకాండలో.
కాబట్టి మాల వేసుకుని దుందుభితో యుద్ధానికి వచ్చాడు. వెళ్ళి కొమ్ములు పట్టుకొని వంచేసి పిడిగుద్దులు గుద్ది గిరగిరా తిప్పి నేలకేసి కొట్టేటప్పటికి చెవుల నుండి రక్తం కారిపోయింది. పిడికిళ్లతో గుద్ది మోకాళ్లతో నొక్కి పాదాలతో తొక్కి ఆ దుందుభిని చంపేశాడు. వీడు అల్లరే తప్ప వాడు చేసింది ఏమీ లేదు పాపం. ఇది దీనికోసం అంత తిరిగాడు కష్టపడి. ఎక్కడ హిమవత్ పర్వతం, ఎక్కడ దక్షిణ దేశంలో ఆ వాలి కిష్కింధ సామ్రాజ్యం, మృత్యువుని వెతుక్కుంటూ వచ్చాడు. వచ్చి మరణించాడు. ఆ కోపం ఆగలేదు వాలికి. ఆయన ఏం చేశాడంటే ఆ చనిపోయినటువంటి వాలిని పైకెత్తి ఆ శవాన్ని పట్టుకొని గిరగిర గిరగిర తిప్పి, వాడే పర్వత సదృశుడు ఆ దుందుబి, గిరగిరా తిప్పి విసిరేశాడు. అది యోజన దూరం వెళ్ళి పడిపోయింది. ఆ పడిపోవడంలో ఏమైపోయిందంటే తస్య వేగ ప్రవిద్ధస్య వక్త్రాక్షతజ బిందవ ప్రపేతుర్మారుతో క్షిప్త మతంగా మతంగస్యాశ్రమం ప్రతి. ఆ విసిరివేయబడినటువంటి దుందుభి యొక్క శరీరంలోంచి కారుతున్న రక్తం మతంగ మహర్షి యొక్క ఆశ్రమం అంతా పడింది. తపస్సు చేసుకుంటున్నటువంటి ఆయన మీద కూడా బిందువులు పడ్డాయి. వెంటనే ఆయన లేచి ఆగ్రహంతో, ఎవడు రా నా ఆశ్రమాన్ని బిడ్డల్ని పెంచినట్టు పెంచాని ఈ చెట్లు పాడు చేసినవాడు అని బయటికి వచ్చి చూశాడు. పర్వతమంత దుందుబి కళేబరం కనపడింది. ఆయన తనకున్న తపశ్శక్తి చేత ఎవరు ఈ దుందుబి కళేబరాన్ని ఇట్లా విసిరినవాడు అని ఆయన చూశాడు. ఇప్పుడు వాలికి వచ్చిన కోపం, వాలి చేసిన పని వాలికి ప్రమాదాన్ని తెచ్చింది. కాబట్టి మతంగ మహర్షి శాపమిచ్చారు. ఇహతేనా ప్రవేష్టవ్యం ప్రవిష్టస్య వధో భవేత్ వనం మత్ సంశ్రయం येన దూషితం రుధిరస్రవైః సంభగ్నాః పాదపాశ్చైమే క్షిపతే ఆసురీం తనుం సమంతాద్యోజనం పూర్ణం ఆశ్రమం మామకం యది ఆగమిష్యతి దుర్బుద్ధి వ్యక్తం సన భవిష్యతి. దివసశ్చాత్ర మర్యాద యం ద్రష్టాశోస్మి వానరం బహువర్ష సహస్రాణి సవై శైలో భవిష్యతి. నేను శాపమిస్తున్నాను. వాలి దుందుబి కళేబరాన్ని పైకెత్తి ముందు వెనక ఆలోచించకుండా, దగ్గరిలో మతంగ మహర్షి ఆశ్రమం ఉందని కూడా చూడకుండా తిప్పి విసిరాడు. ఆ కళేబరం వచ్చి నా ఆశ్రమ ప్రాంగణంలో పడింది. ఆశ్రమం అంతా అపవిత్రమైపోయింది రాక్షసుడి నెత్తుటి చేత. అందుకని వాలి ఎప్పుడైనా ఈ ఆశ్రమ ప్రాంగణానికి యోజనం దూరంలోకి కానీ వచ్చినట్టయితే వెంటనే మరణిస్తాడు. వాలి మాత్రమే కాదు, వాలి అనుచరులు కానీ వాలి మంత్రులు కానీ ఎవరైనా ఒక్కరోజు లోపల ఈ కొండ ఆశ్రమం ఖాళీ చేసి వెళ్ళిపోకపోతే వాళ్ళందరూ దీర్ఘకాలం పాటు శిలలై పడిపోతారన్నాడు. వెంటనే వాళ్ళందరూ భయపడి పారిపోయారు.
పారిపోయి వాలికి చెప్పారు. వాలి రెండు చేతులు జోడించి మహర్షి దగ్గరికి వచ్చి క్షమించమని అడిగాడు. మహర్షి మాట కూడా మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయారు. అంటే శాపావకాశం ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు అంటే ఇంత ఉన్మత్తత, హద్దులేని కోపం, హద్దులేని యుద్ధాలు, ఈ ప్రతాపాలు చూపించుకోవడం, నీ జీవన విధానం, నువ్వు ఈ విసిరేటటువంటి వైనం, ఒంట్లో శక్తి ఉంది కదా అని నువ్వు ప్రవర్తించే తీరు ఆమోదయోగ్యం కాదు, నీకు ఆ శాపం ఉండవలసిందే అని మతంగ మహర్షి లోపలికి వెళ్ళిపోయారు. అది సుగ్రీవుడి పాలిట వరం అయింది. ఇప్పుడు వాలి అక్కడికి రాడు. ఎందుకనంటే ఆ ఆశ్రమానికి యోజన ప్రాంగణంలోకి వెడితే ఆ ఋష్యమూకం మీద వెంటనే వాలి మరణిస్తాడు. కాబట్టి వాలి అక్కడికి రాడు. కాబట్టి సుగ్రీవుడు అక్కడ నివాసం చేస్తుంటాడు. అన్నయ్య రాడు అన్న ధైర్యం.